మార్కెట్ బాగుందండి. మార్కెట్లో అన్నిటికన్నా రూపాయి రెండు రూపాయలు పెంచే పోతుంది.
పెచ్చైపోతుంది. ఓకే, ఖమ్మం మార్కెట్ తీసుకెళ్తారండి?
ఖమ్మం ఖమ్మం మార్కెట్కి ఈ దీపావళి రోజు కోసా, యాభై రూపాయలు పోయింది.
ఓకే,
ఒక రెండు మూడు రెండు క్వింటాల దాకా పోయింది.
రెండు క్వింటాల ఒక కేజీ యాభై రూపాయలు చొప్పున పోయింది. అతి తక్కువ ఎంత పోయి ఉండొచ్చండి?
పద్దెనిమిది రూపాయలు పోయింది.
పద్దెనిమిది రూపాయలు పోయింది.
ఇప్పుడు వంద క్వింటాల పైన అండి.
ఇప్పటి వరకు వంద క్వింటాల పైన అయింది, అంటే ఒక పది టన్నులు అయింది.
పది టన్నులు అయింది. కోతలు వచ్చిందండి, పాతి క్వింటాలు వచ్చింది.
పాతి క్వింటాలు పోయిన కోతలో వచ్చింది. అమౌంట్ ఎంత వచ్చి ఉండొచ్చు ఇప్పుడు మీరు వంద వంద క్వింటాల వరకు కోసారండి?
రెండు లక్షల వరకు వచ్చి ఉండొచ్చు సుమారుగా.
రెండు లక్షల వరకు అర ఎకరం మీద.
ఎక్కువ తక్కువ రెండు రెండు పాతిక దాకా ఉండొచ్చు.
ఓకే, ఇంకా ఇంకేమన్నా వస్తుంది అనుకుంటున్నారా?
ఇంకొచ్చుదండి, ఇంకొక యాభై క్వింటాలు అయింది.
ఇంకొక యాభై క్వింటాల వరకు అవుతుంది.
ఇప్పుడు ఈ కోత కొడితే పాతిక క్వింటాలు అయింది, ఇరవై నుంచి పాతిక అయింది. ఏడు కోతలు కోసింది.
ఏడు కోతలు కోసారు.
దీంట్లో పండు కూడా కిలో యాభై లెక్క అమ్ముతున్నాం.
పండుకాయలు కూడా అమ్ముతున్నారు.
పండు కూడా కింటా కింటన్నర పండు కూడా అమ్మాం.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లాపురం గ్రామంలోని చావా హనుమంతరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. హనుమంతరావు గారు కొంచెం అందరికీ భిన్నంగా ఆలోచించి పోయిన సంవత్సరం బ్యాడిగి రకం ఒకటి సాగు చేశారు. ఈ సంవత్సరం పచ్చిమిర్చి రకం మన జెర్సీ యాభై ఆరు రకం ఒకటి సాగు చేశారు. ఎప్పుడు వేశారు, ఎట్లా దిగుబడి విషయంలో ఎట్లా ఉంది, మల్చింగ్ షీట్ మీద డ్రిప్ పద్ధతిలో సాగు చేశారు. ఎప్పుడు వేశారు, పెట్టుబడి ఎట్లా ఉంది, దిగుబడి ఎట్లా ఉంది, మార్కెట్ ప్రజెంట్ రేట్ ఎట్లా ఉంది, మొత్తం పూర్తి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఇది జెర్సీ యాభై ఆరు అనే రకం తీసుకున్నారు. మొత్తం ఎంత విస్తీర్ణంలో వేశారు?
అర ఎకరంలో వేసింది,
ఆరు ఎకరంలో వేశారు. ఎప్పుడు వేశారండి ఇది? ఏమన్నా ఐడియా ఉందా?
ఆగస్టు లాస్ట్లో వేసింది.
ఆగస్ట్ లాస్ట్ లో వేశారు. ఓకే, ఇది వచ్చేసి నేల స్వభావం ఎట్లాంటిది?
ఈ కట్టె గరపనాలు ఇది
గర్భ నేల. ఓకే, అయితే మొత్తం డ్రిప్ సిస్టమ్ మల్చింగ్ షీట్ లో వేశారు.
అంతే అండి. డ్రిప్
బోధకి బోధకి డిస్టెన్స్ ఎంత వచ్చిందండి?
డిస్టెన్స్ నలభై ముప్పై ఐదు నలభై ఉంటుంది.
ముప్పై ఐదు నుంచి నలభై వరకు ఉంటుంది. మొక్కకి మొక్కకి ఎంత పెట్టారండి?
మొక్కకు మొక్కకి పదహారు పద్దెనిమిది
పదహారు పద్దెనిమిది. ఓకే, అంటే ఇట్లా పద్దెనిమిది, ఇట్లా పదహారు, రెండు మొక్కలు వేశారు ఒక బోధ మీద.
పదహారు అంతే అండి.
ఓకే, ఘంటసాల పద్ధతిలో వేశారు.
దంతసాల పద్ధతి.
ఓకే, మొదటి కోత ఎన్ని రోజులకు వచ్చి ఉండొచ్చండి?
డెబ్బై రోజులకు వచ్చిందండి.
డెబ్బై రోజు వేసినాక డెబ్బై రోజులకు వచ్చింది.
డెబ్బై రోజులకు వచ్చింది.
ఓకే, అయితే ఇప్పటికి ఎన్ని కోతలు కోసి ఉండొచ్చు?
ఇప్పుడు ఒక ఏడు కోతలు కోసింది.
ఏడు కోతలు కోసారు. అత్యధికంగా కాటా ఎంత వచ్చిందండి?
ఇప్పుడు వంద క్వింటాల పైన అండి.
ఇప్పటి వరకు వంద క్వింటాల పైన అయింది, అంటే ఒక పది టన్నులు అయింది.
పది టన్నులు అయింది.
అంటే కోత మొత్తం కోస్తారా లేదంటే కొంత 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 కోసుకుంటారా?
పెద్ద కాయలు పెద్ద కాయలు కోసుకుంటూ వెళ్తుంది.
ఓకే, అంటే అధికంగా బరువు అంటే అధికంగా ఎప్పుడు వచ్చింది?
అధికంగా పైన కోత
ఎంత ఎంత బరువు వచ్చింది?
పైన పైన కోతలు వచ్చిందండి, పాతి క్వింటాలు వచ్చింది.
పాత క్వింటాలు పోయిన కోతలో వచ్చింది. ఓకే, మొదటి కోత కొంచెం తక్కువ వచ్చింది.
తక్కువ వచ్చింది.
ఓకే, ఎట్లా ఉంది కాయ మార్కెట్లో ఎట్లా పోతుంది?
మార్కెట్ బాగుందండి. మార్కెట్లో అన్నిటికన్నా రూపాయి రెండు రూపాయలు పెంచే పోతుంది.
పెచ్చైపోతుంది. ఓకే, ఖమ్మం మార్కెట్ తీసుకెళ్తారండి?
ఖమ్మం ఖమ్మం మార్కెట్కి
ఓకే, ప్రజెంట్ మార్కెట్ రేట్ ఎట్లా ఉంది?
ప్రజెంట్ అయితే ఇరవై రూపాయలు ఉంది. మొన్న కోత అయితే ముప్పై రూపాయలు పోయింది.
ఇరవై రూపాయలు ఉంది, ముప్పై రూపాయలు పోయింది. ఓకే, అధికంగా పెద్ద ఎక్కువ రేట్లో ఇప్పుడు పోయిందండి, ఎంత పోయి ఉండొచ్చు?
అది దీపావళి రోజు కోసా, యాభై రూపాయలు పోయింది. ఒక రెండు మూడు రెండు క్వింటాల దాకా పోయింది.
రెండు క్వింటాల ఒక కేజీ యాభై రూపాయలు చొప్పున పోయింది. అతి తక్కువ ఎంత పోయి ఉండొచ్చు అండి?
పద్దెనిమిది రూపాయలు పోయింది.
పద్దెనిమిది రూపాయలు పోయింది. ఎట్లా మీకు ఎట్లా అనిపించింది పచ్చిమిర్చి? అంటే మీరు ఇప్పుడు తేజ రకాలు కూడా సాగు చేస్తున్నారు కదా, అసలు మొత్తం ఎంత సాగు చేస్తారు?
మొత్తం ఆరు ఎకరాలు సాగు చేశాను.
ఆరు ఎకరాలు సాగు చేస్తున్నారు. అందులో ఇది ఒక ఆరు ఎకరం వేశారు.
ఆరు ఎకరం వేసి పత్తి వేయను, ఓన్లీ మిర్చి వరకు.
పత్తి వేస్తారా? మొత్తం మొత్తం మిర్చి సాగు చేస్తున్నారు. తేజ రకాలేనా?
తేజ రకాలు
ఓకే, పోయిన సంవత్సరం కూడా మీరు బ్యారగి రకం కూడా సాగు చేశారు, ఎల్లో మిర్చి కూడా వేశారు.
బ్యాడిగి ఎల్లో మిర్చిగా సాగు చేశాను.
కొంచెం భిన్నంగా ఆలోచించి చేశారు. ఓకే, ఎట్లా అనిపించింది పోయిన సంవత్సరం మార్కెట్ రేట్లు ఎట్లా పోయింది?
పోయిన సంవత్సరం మంచిగా లేదండి, కాయలు కాసింది కానీ మంచిగా లేదు. ఈ సంవత్సరం అయితే పచ్చిమిర్చి మంచిగా ఉంది.
ఓకే,
దీంట్లో పండు కూడా కిలో యాభై లెక్క అమ్ముతున్నాం.
పండుకాయలు కూడా అమ్ముతున్నారు.
పండు కూడా కింటా కింటన్నర పండు కూడా అమ్మాం.
ఓకే, ఆ పచ్చిమిర్చి పెట్టుకోవటం వల్ల మీకు దానికి దీనికి మీకు ఎట్లా అనిపించింది?
పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల లాభం అండి. ఒక అర ఎకరం ముప్పై ప్రతి రేట్ వేసుకుంటే అంటే అందరైతే రేటు ఉండకపోవచ్చు. ఇప్పుడైతే ఈ సంవత్సరం అయితే మంచి లాభాలు వచ్చింది,
అంటే దీని మీద వచ్చే పెట్టుబడితో మీకు మిగిలిన మిర్చికి కూడా పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
పెట్టుబడి వచ్చింది, అవకాశం ఉంటుంది.
ఓకే, అందాజుగా ఎంతవరకు అంటే అమౌంట్ ఎంత వచ్చి ఉండొచ్చు ఇప్పుడు మీరు వంద వంద క్వింటాల వరకు కోసారండి?
ఒక రెండు లక్షల వరకు వచ్చి ఉండొచ్చు సుమారుగా, ఎక్కువ తక్కువ రెండు రెండు పాతిక దాకా ఉండొచ్చు.
రెండు లక్షల వరకు ఆరు ఎకరం మీద. ఓకే, ఇంకా ఇంకేమన్నా వస్తుంది అనుకుంటున్నారా?
ఇంకొచ్చుదండి, ఇంకొక యాభై క్వింటాలు అయింది.
ఇంకొక యాభై క్వింటాల వరకు అవుతుంది.
ఇప్పుడు ఈ కోత కొడితే పాతిక క్వింటాలు అయింది, ఇరవై నుంచి పాతిక అయింది. ఇక లాస్ట్ వరకు ఇంకో పాతిక క్వింటాలు అయింది.
తెగుళ్ళ విషయంలో ఎట్లా ఉందండి?
తెగులు పండాగ తెగులు తప్ప ఏదే విల్తు కనుక ఏం లేదు. గుబ్బలు కూడా రాలేదు మా వరకు అయితే.
నల్లి విషయంలో ఎట్లా ఉంది?
నల్లిని బాగానే తట్టుకొని కాయలు కాస్తుంది. కాకపోతే పండాకు రోగం కొంచెం ఎక్కువ అనిపిస్తుంది.
పండాక ఎక్కువ ఉంది. అంటే ఇది పచ్చిమిర్చి రకం కాబట్టి ఎప్పుడు మనకు దీనికి సంబంధించి న్యూట్రియన్స్ ఇవనేది దీనికి బలం అనేది మనం ఎప్పుడు కటింగ్ చేస్తుంటాం కాబట్టి కొత్తదనం కావాలి కాబట్టి ఖచ్చితంగా బలం అయితే ఇచ్చుకుంటా ఉండాలి.
బలం ఇచ్చుకోవాలి. బలం కాల్షియం కనుక ఇస్తూనే ఉండండి. ఇప్పుడు ఈ టైంలో ఎట్టుందంటే బలం ఇయటం వల్ల వస్తుంది.
ఓకే, ఇప్పటి వరకు ఒక ఏడు ఏడు కోతలు కోసారు.
ఏడు కోతలు వచ్చి
ఓకే అండి.
పట్టీలు చేసుకో పట్టుకో.
అదే.